Hi hello welcome to Gandham Vlogs. ఈ వ్లాగ్ ఏంటంటే సద్దుల బతుకమ్మకి మేము ముందుగానే తీసుకుంటాం అన్నమాట. అంటే ముందు రోజు టేకు పువ్వు, తంగేడు పువ్వు, ఇంకా కట్టలు కట్టి అట్లా పెట్టుకుంటాము. అండ్ కలర్స్ అవన్నీ కూడా తీసుకుంటాము. ఇంకా ఫ్లవర్స్, ఆకులు అవి ఏవైతే ఉన్నాయో అవి ఏ రోజు పేరుస్తామో అదే రోజు ముందుగానే తెచ్చి ఇట్లా గుమ్మడి పూలు వాటర్లో వేసి పెట్టుకుంటే ఖరాబ్ I mean వాడిపోవు అని చెప్పి అట్లా పెడతాము. ఇక్కడ పేర్చడం స్టార్ట్ చేసినాము. ఫుల్ వ్లాగ్ చూసేసేయండి.
అటు చూడకి లక్కీ మొత్తం కెమెరా వేసుకుంటావా? మనం వేసుకోవాలా? మనం మనం అది నార్మల్గా పోతా ఉంటుంది. రాకులేమో. అంతేనా? చెప్తా స్టార్ట్. ఫస్ట్ ఎక్కువ పెడతావా? ఇదే పెడతావా ఫస్ట్? కింద
కింద పసుపు ఎల్లో రెడ్ పెట్టి
కింద ఏం కనిపించదు. ఇది ఫస్ట్ లోపలికి పోతుంది.
కుక్కుతుందా? ఏ హెవతర కూర్చుంటా.
సిల్వర్ బతుకమ్మ పెట్టింది వీళ్ళకి శాంతి అత్తమ్మ పిల్లికి శిరీష పిల్లికి మళ్ళీ పిల్లకి సిల్వర్ బతుకమ్మ వాటర్లో ముందు మమ్మీ పెట్టేసిన ఎంత రప్ప పెట్టుకుంటుంది. వీడియో ఉందని మెల్లగా ఎక్కువ రప్ప రప్ప ఏమి అది ఇంకా లింక్ అవుతుంది. ఎంత చేస్తే అంత లింక్ అవుతుంది. అది కుంకుమ వేసేలా. నేను నీకు అది చేసి అని చెప్తే మళ్ళీ నాకు అది చెప్తావా? ఆ పిల్ల కట్ట తీసుకురాపో. దాంట్లో కట్ట తీసుకొచ్చి.
పెద్ద బతుకమ్మ కొంచెం అయిపోయే స్టేజ్కి వచ్చేటప్పటికి మా చెల్లి మధ్యలోనే చిన్న బతుకమ్మ స్టార్ట్ చేసిందనమాట. ఎందుకంటే రెండు ఎట్ ఏ టైం అయిపోతాయి అని చెప్పి. సో కొంచెం ఫాస్ట్గానే ఎట్లా అంటే అరౌండ్ టూ అట్లా అయింది మొత్తం ఫినిష్ అయిపోయేసరికి.
మేము కలర్స్ ఏంటంటే వాటర్లో కలిపి పెట్టాము.
అయిపోయిన
ఫస్ట్ వాటర్లో దాన్ని ఇట్లా డిప్ చేసి దాని తర్వాత కలర్ అంటిస్తాము. అందుకే ఇంత బ్రైట్గా కనిపిస్తుంది అండ్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం మీరు కూడా ఇలా ట్రై చేయండి.
తర్వాత మళ్ళీ ఏదైతే మనం కలర్ తీసుకుంటామో ఆ కలర్స్ అన్నీ దాని దానికి అంటిస్తాము, కానీ కలర్లో మాత్రం పెట్టాము. ఇట్లా చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది బతుకమ్మ. చూడండి ఎంత బ్రైట్గా కనిపిస్తున్నాయి కలర్స్ ఇవన్నీ. ఇది ఓన్లీ మేము టేకు పువ్వుతోనే పెట్టినాము, తంగేడు పువ్వు ఎక్కువ దొరకలేదు. సో అందుకోసమని పైన మాత్రమే పెట్టినాము. ఇంకా గుమ్మడి పూలు కూడా స్టార్టింగ్లో చూసారు కదా మీరే, గుమ్మడి పూలు మా మమ్మీ ఏమంటారు అందులో నీళ్ళల్లో వేసింది. సో తర్వాత చామంతి పూలతోని ఏదైతే దారం ఉందో ఆ దారం ఇట్లా కనిపించకుండా వాటి ప్లేసుల్లో చామంతి పూలు అన్నీ పెట్టేసినాము. అండ్ ఇది మా టోటల్ అయిపోయిన తర్వాత గౌరమ్మలు ఉన్నాయి కదా అని చెప్పి రెండు గౌరమ్మలను పెట్టింది. అవి ముద్దగా
మళ్ళీ ఈవినింగ్ వెళ్ళేటప్పుడు పసుపుతోని గౌరమ్మని చేసి మళ్ళీ పెడుతుంది అనమాట దాని మీద. అండ్ తర్వాత బతుకమ్మ మొత్తం పేర్చడం అయిపోయిన తర్వాత కొన్ని ఫొటోస్ అలా తీసుకొని, ఏంటంటే స్టేటస్లలో పెట్టుకోవాలి కదా అని చెప్పి అంత పేర్చడం అయిపోయిన తర్వాత ఇట్లా తీసుకున్నాము. అండ్ ఇది రెడీ అయ్యి వెళ్ళేటప్పుడు మా దగ్గర కొంచెం ఈవినింగ్ అలా తీసుకెళ్తారు. నేను చిన్న బతుకమ్మని ఎత్తుకున్నా, డాడీ మమ్మీ వాళ్ళు పెద్దది ఎత్తుకొని వెళ్ళిపోయినారు. చెప్పినా కదా ఇందాకే అది చాలా బరువు ఉంటుంది అని చెప్పి. సో దానికోసమని ఇట్లా ముందు రూమ్కి తీసుకొని వచ్చేసి తీసుకెళ్ళిపోతున్నారు. ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది నేను వెళ్ళిపోతుంటే. పెద్ద బతుకమ్మని డాడీ తీసుకెళ్ళిండు అనమాట. అంటే ఎత్తుకొని వెళ్ళుండే. అవి కొంచెం మా దగ్గర ఇట్లా లైట్ అట్లా ఏం లేదు, కొంచెం లోపలికి ఉంట లోపలికి ఉండి తీసుకెళ్ళేసరికి అట్లా ఏం లేకుండా అనమాట. సో అందుకోసమని క్యాప్చర్ చేయలేకపోయినాం సరిగ్గా. అయినా కూడా తీసాము, కానీ కొంచెం ఫేస్ మీద ఫోకస్ అట్లా ఏం పడలేదు. కొంచెం ముందుకు రాగానే మా చెల్లి నేను పట్టుకుంటాను అందనమాట. సో సర్లే అని చెప్పి నే మళ్ళీ మా చెల్లికి ఇచ్చేసిన. అండ్ అక్కడికి వెళ్ళి వెళ్ళిపోతుంటే ఇది దారిలో అనమాట. మాకు కొంచెం దగ్గరలోనే ఉంటుంది పెట్టేది, ఒక ఒక ఫైవ్ మినిట్స్ అలా కూడా ఏం పట్టదు, చాలా దగ్గర. ఇక్కడ గ్రౌండ్ లాగా ఉంటుంది. బతుకమ్మని పెట్టిన తర్వాత డ్యాన్స్ షురూ చేసేసి బతుకమ్మని గంగమ్మ ఒడికి పంపేటప్పుడు అనమాట మా డాడీ పెద్ద బతుకమ్మ తీసుకొని వెళ్ళిపోయిండు. మేము చిన్న బతుకమ్మని మాకు దగ్గరున్న ఆ భూలక్ష్మి ఉంటుంది అక్కడ వెళ్ళినాము. మమ్మీ వాళ్ళు ఇక్కడ కాకర ఆడుతున్నారు. డాడీ వాళ్ళు వచ్చేవరకు అది ఏదైతే ప్లేట్ ఉంటుందో దాన్ని తీసుకొని ఇక్కడ కాకర అని ఆడతారు.
Thanks for watching. Like, share and subscribe.